అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర ఆలయాలలో 9 రోజుల పాటు ప్రజాపాలన విజయోత్సవ పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు దేవస్థానం ఈవో పురేంద్ర కుమార్ తెలిపారు. ఈ పూజలో గణపతి పూజ, నవగ్రహ పూజలు, అలాగే జోగులాంబ ఆలయంలో చండీ హోమాలు నిర్వహించి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా దేవస్థానం ఈవో అలాగే ప్రధాన అర్చకులు ఆనంద్ శర్మ వారు మాట్లాడుతూ,
జ్యోతిర్మయాయాలంపురి క్షేత్ర విరాజనే జోగుళా శక్తియుక్తాయ బ్రహ్మేశానాయ మంగళం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అలంపురం పుణ్యక్షేత్రం, నవలింగ దివ్యధామ క్షేత్రం, భూతల స్వర్గం అయినటువంటి ఆ యొక్క జగత్పితులు కొలువుదీరిన జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామివారి దేవస్థానంలో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆదేశాల మేరకు ప్రజాపాలనను పురస్కరించుకొని ఈరోజు అలంపురం పుణ్యక్షేత్రంలో గణపతి హోమము, నవగ్రహ హోమము, చండీ హోమము చేయాలి అనేటువంటి ఆదేశాలతో ఈరోజు ప్రాతకాలం నుండి ఈ యొక్క ఆలయంలో ఇత్యాది హోమాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అనంతరం భక్తులకు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది.
Sri jogulamba బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం అలంపూర్ తెలంగాణలోనే ఏకైక శక్తిపీఠం, ఐదవ శక్తిపీఠం. ప్రజా పాలన ప్రజా విజయోత్సవాల సందర్భంగా రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఉత్తర్వుల ప్రకారం ఈరోజు గణపతి హోమం మరియు ఈ నవగ్రహ హోమం, చండీ హోమం, అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజా విజయోత్సవాల సందర్భంగా దేవాదాయ శాఖ వారు ప్రతి దేవాలయంలో రాష్ట్రం మొత్తం కూడా ఈ కార్యక్రమాలను చేపట్టారు. ఈరోజు అందుకుగాను ఇక్కడ జోగులాంబ ఆలయంలో మా అర్చక స్వాములు, కమిటీ సభ్యులు అందరూ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ హోమాలు నిర్వహించడం జరిగింది. అందుకని రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఏర్పాట్లు చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాం. ఇంకా ఈ 9 రోజుల పాటు 1 నుంచి 9వ తారీఖు వరకు జరిగేటువంటి కార్యక్రమాలు, లైటింగ్ డెకరేషన్, మరి అన్నదాన కార్యక్రమాలు, చండీ హోమాలు, ఇవన్నీ కూడా ఏర్పాట్లు, తర్వాత ఫ్లవర్ డెకరేషన్ చేయడం జరిగింది. కావున భక్తాదులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి స్వామివారి కృపకు పాత్రలు కావాలని
స్వాహా స్వాహా స్వాహా
స్వాహా.
సర్వే.